అందరికీ నమస్కారం. నేను సునీత లక్కంరాజు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు జతకట్టిన సంగతి తెలిసిందే. అయినా కూడా నిన్నటి సభలో చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారిని పక్కనే పెట్టుకుని నెత్తి మీద రూపాయి పెడితే పైసా కూడా pawan kalyan ఎవరు కొనరు అని చెప్పి మాట్లాడిన సందర్భం మనం చూసాం. గతంలో కూడా వీరిద్దరూ ఒకళ్ళని ఒకళ్ళు ఎన్నోసార్లు విమర్శించుకున్నారు. pawan kalyan గారు అయితే చంద్రబాబు నాయుడిని నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశావు, మరి రాష్ట్రం విడిపోవటానికి కారణమే నువ్వు, లోకేష్ గారును చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి గనులని దోచేస్తా ఉన్నారు, ఉద్యోగం వచ్చింది అంటే ఎవరికన్నా వచ్చింది అని అంటే అది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో లోకేష్ కే ఉద్యోగం వచ్చింది అని చెప్పి pawan kalyan చంద్రబాబు నాయుడిని తిడతాడు. చంద్రబాబు నాయుడు ఏమో ఒకప్పుడు నాతో జట్టు కలుస్తాడు pawan kalyan, తర్వాత ఏమో నన్ను విమర్శిస్తాడు, మరి బీజేపీతో పొత్తు పెట్టుకొని నన్ను విమర్శిస్తా ఉన్నాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు మాట్లాడతాడు. మరి చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ గారు వచ్చేసేమో pawan kalyan గారి తల్లి గారిని విమర్శిస్తాడు. ఇవన్నీ కూడా పరస్పరం వీళ్ళిద్దరూ ఒకళ్ళను ఒకళ్ళు విమర్శించుకుంటూ జనాల్ని మోసం చేయడం కోసం పొత్తు పెట్టుకొని ముందుకు వచ్చారు. మరి గతంలో pawan kalyan గారు విమర్శించిన విమర్శలన్నీ కూడా ఈ రోజు మరి అవన్నీ పోయినాయా? మరి చంద్రబాబు నాయుడు గారు అంత పవిత్రుడైపోయినాడా ఈ రోజున? మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఈయనకి అనుభవం 40 ఏళ్ల అనుభవం అని చెప్తాడు, ఏం చేశాడు ఆంధ్రప్రదేశ్ అని చెప్పిన pawan kalyan ఈ రోజు ఏం చెప్తా ఉన్నాడు? చంద్రబాబు నాయుడే మరి ఇన్ని సంవత్సరాలు సీఎం గా చేసిన అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారే ఆంధ్రప్రదేశ్ ని పరిపాలించగలడు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ప్రజలు ఇవన్నీ గమనించాలా? గమనించి ఈ కూటమికి వీరిద్దరికి గట్టిగా బుద్ధి చెప్పాలా? మళ్ళీ పైగా ఇంకో మాట చెప్తా ఉన్నాడండి pawan kalyan. ఆయన అంట త్యాగాలు చేసేసి రోడ్డు మీదకి వచ్చేసి త్యాగాలు చేసేసి వీళ్ళిద్దరూ కలిసి ప్రజల బాగు కోసం ముందుకు వచ్చారంట. వీళ్ళిద్దరికి అధికారం లేకపోయినా ఏం కాదంట, ప్రజల కోసం వీళ్ళకి అధికారం కావాలని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. ప్రజలందరూ అయ్యా pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉన్నారు, మీరు లేనిపోని కళ్ళబొల్లి కబుర్లు చెప్పకండి. ఇంకొక విషయం, pawan kalyan గారు నిన్న నామినేషన్ దాఖలు చేసేటప్పుడు కూడా, మొన్న నామినేషన్ దాఖలు చేసేటప్పుడు ఆయన అఫిడవిట్ లో కూడా మరి ఏమి నిజాలు రాశారా అబద్ధాలు రాశారా అనేది ఆయనకే తెలియాల్సిన అవసరం ఉంది. ఆయన చదువు గురించి కూడా ఆయన కరెక్ట్ గా చెప్పలేని పరిస్థితిలో ఈ రోజు pawan kalyan గారు ఉన్నారు. మరి pawan kalyan గారు మీరు చదువుకుంది ఇంటరా, 10th క్లాసా, ఇంటరా, డిగ్రీనా, స్కిల్ డెవలప్మెంటా, కంప్యూటర్సా, ఏది అనేది కూడా మీరు క్లారిటీగా అఫిడవిట్ లో ఇవ్వలేకపోయినారు. మరి 2 లక్షల బుక్స్ చదివాను నేను అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఈ జ్ఞానము, ఈ నాలెడ్జ్ అంతా ఏమైపోయిందండి? ప్రజలకి కళ్ళబొల్లి కబుర్లు చెప్పడానికి పనికొస్తుందా ఈ మీరు చదివిన పుస్తకాల యొక్క నాలెడ్జ్ అని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు pawan kalyan గారు నిన్న సమర్పించిన అఫిడవిట్ లో ఆయన చదువు గురించి క్లారిటీగా చెప్పవలసిన అవసరం ఉంది. ఆయన ఎస్ఎస్ఎల్సి చదివారా, ఎస్ఎస్సి చదివారా, పాస్ అయ్యారా లేదా అనేది.
ఒకవేళ ఆయన గనక అఫిడవిట్ లో తప్పుడు సమాచారం గనక ఇచ్చినట్లయితే ఆర్టికల్ 125A ప్రకారం 6 నెలల జైలు శిక్ష లేదా జరిమానా కూడా విధించే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద ఎలక్షన్ కమిషన్ విచారణ చేపట్టి తగు చర్యలు చేపట్టాలని కూడా మేము కోరుతా ఉన్నాం.